రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ఏపీ మెగా DSC ఫలితాల్లో విజయవాడ విద్యార్థులు విజయకేతనం ఎగరవేశారు. ప్రతిభ కోచింగ్ సెంటర్లో శిక్షణ పొందిన అభ్యర్థుల్లో రెండు వందల యాభై మందికి పైగా ఉద్యోగాలకు అర్హత సాధించారని సెంటర్ డైరెక్టర్ జంపాన సుధాకర్ స్పష్టం చేశారు. కృష్ణలంకకు చెందిన తాపీ కార్మికుని కుమార్తె కేవి దుర్గాభవాని ఎస్జీటీలో తెలుగులో తొంభై మూడు పాయింట్ నాలుగు శాతం మార్కులు సాధించి రాష్ట్రంలో టాపర్గా నిలిచిందని ఆయన వివరించారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన మెగా DSC ఫలితాల్లో ప్రతిభ కోచింగ్ సెంటర్లో శిక్షణ పొందిన అభ్యర్థులు అత్యుత్తమ మార్కులతో ఉద్యోగాలు సాధించారు. ఎస్జీటీ విభాగంలో వంద మందికి పైగా అభ్యర్థులు, స్కూల్ అసిస్టెంట్ విభాగంలో నూట యాభై మందికి పైగా అభ్యర్థులు ఉపాధ్యాయ ఉద్యోగాలకు అర్హత సాధించారని సెంటర్ డైరెక్టర్ జంపాని సుధాకర్ వివరించారు. కృష్ణలంకకు చెందిన తాపీ కార్మికుని కుమార్తె కేవీ దుర్గాభవాని ఎస్జీటీ విభాగంలో తొంభై మూడు పాయింట్ నాలుగు శాతం మార్కులు సాధించి టాపర్గా నిలిచిందని ఆయన తెలిపారు. ఈ విజయానికి సహకరించిన అభ్యర్థులకు, వారి తల్లిదండ్రులకు, అధ్యాపకులకు ఆయన అభినందనలు తెలిపారు. తమ సెంటర్లో ఇచ్చిన శిక్షణతో పాటు మెటీరియల్, రోజువారీ, వారాంతపు పరీక్షలు, గ్రాండ్ టెస్టుల నిర్వహణ వల్ల అత్యుత్తమ ఫలితాలు రావటం గర్వంగా ఉందన్నారు. అనంతరం టాపర్గా నిలిచిన దుర్గాభవాని మాట్లాడుతూ ప్రతిభా కోచింగ్ సెంటర్ అధ్యాపకులు ఇచ్చిన అత్యుత్తమ శిక్షణ, మెటీరియల్ తన విజయానికి కారణమన్నారు. ప్రతిరోజు నిర్వహించిన పరీక్షలు తన విజయానికి ఉపకరించాయన్నారు.
పటిష్టమైనటువంటి పరీక్షా ప్రణాళికతో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క విధానంలో విజయం సాధించినటువంటిదిగా మనం చెప్పవచ్చు. ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నటువంటిదిగా భావించవచ్చు. ఇక మనకి ఇక్కడ జరుగుతూ ఉండేటువంటి విధానాన్ని మనం గమనించినట్లయితే మన దగ్గర చేరినటువంటి విద్యార్థికి ప్రతిరోజు ఎగ్జామ్స్ పెట్టడం క్రమం తప్పకుండా, అలానే వీకెండ్ టెస్టులు కండక్ట్ చేయటం, దానితో పాటుగా గ్రాండ్ టెస్టులు కండక్ట్ చేయటంలో మనం మన యొక్క ఫ్యాకల్టీలు అకుంఠితమైనటువంటి దీక్షతో అధ్యాపక బృందం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పొచ్చు. అలానే విద్యార్థులు కూడా స్టడీ అవర్స్ మనం కండక్ట్ చేసి వాళ్ళు చదవటానికి కావాల్సినటువంటి మోటివేషన్ మనం అందించి, అదేవిధంగా వాళ్ళు చదవటానికి కావాల్సినటువంటి మెటీరియల్ని, అలానే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సిలబస్లో పేర్కొందో టెక్స్ట్ బుక్స్ ఓరియంటెడ్ ప్రిపరేషనే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్కి కారణమవుద్దనేటువంటి సూత్రాన్ని మనం అన్న సూత్రాన్ని మనం పక్కాగా ఇంప్లిమెంట్ చేయడంలో ఈ యొక్క విజయాలు సాధ్యమైనటువంటిగా చెప్పడం జరుగుతూ ఉంది.
విజయవాడలో ఉన్న మన ప్రతిభ కోచింగ్ సెంటర్ అనేది not only DSC, సివిల్స్కి కూడా ఐకాన్ అవుతుందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. Pratibha is the brand for D S C. So రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎంతోమంది విద్యార్థులు, అలాగే ప్రతిభ అందులో ప్రతిభను ఎంపిక చేసుకున్న వాళ్ళు ఎంతో అదృష్టవంతులు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ వస్తే దాంట్లో మేము నూట యాభైకి పైగా ఎస్జిటి పోస్టులు సాధించడం అనేది అది ప్రతిభకి మాత్రమే దక్కిన ఘనత. సో మాకు పెట్టిన ఎగ్జామ్స్ వల్ల ఇది సక్సెస్ఫుల్ అయింది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఎస్జిటి అభ్యర్థి కానీ, ప్రతి DSC అభ్యర్థి దగ్గర కానీ అన్ని మెటీరియల్స్ ఉంటాయి, టెక్స్ట్ బుక్స్ కూడా ఉంటాయి. కానీ వాటిని ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా బిట్గా ఫామ్ అవుతుంది అనడంలో మా ప్రతిభ పేపర్కి ఉన్న వాల్యూ అనేది ఎగ్జామ్ పేపర్లో మేము సాధించిన మార్కుల నిదర్శనంగా చెప్తున్నాను. అలాగే మాకు ప్రతిసారి గైడెన్స్ ఇస్తూ ప్రతి సబ్జెక్ట్లో మేము ఎక్కడ ఎలాంటి మిస్టేక్స్ చేస్తాము, ఒక ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము పేపర్ని ఎలా చూడాలి అని మాకు ఎంతగానో గైడెన్స్ ఇచ్చిన ప్రతిభ Coaching Center డైరెక్టర్ సార్కి అలాగే అధ్యాపక బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.